నీ అల్లరంతా తీస్తున్నా. నేను ఫోన్ ఆన్ చేస్తే లేట్ అవుతుంది. నీ అల్లరంతా చూపిస్తున్నా. నువ్వు ఎంత అల్లరి చేస్తున్నావో అంతా చూపిస్తున్నా. నీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ చూపిస్తున్నా. ప్యాంట్లు చూడు ఎట్లా చింపేశావు, ఎట్లా చింపేశావు అన్నీ చూపిస్తున్నా. అన్నీ చూపిస్తా. ఇదే ప్యాంతర్తో మాట్లాడానని ఇట్లా చేస్తుంది ఇప్పుడు. ప్యాంతర్ని గుడ్ గర్ల్ అన్నానని ఇక్కడ గోడకు అట్లా ఇదిగోండి అక్కడి నుంచి పడుకుంది మాట్లాడానని, ప్యాంతర్ గుడ్ గర్ల్ అన్నానని ఇట్లా చేస్తుంది. ప్యాంతర్ గుడ్ గర్ల్, నువ్వు బ్యాడ్ గర్ల్, నువ్వు బ్యాడ్ గర్ల్. ప్యాంతరే గుడ్ గర్ల్, ప్యాంతర్ గుడ్ గర్ల్, నువ్వు ప్యాంతర్, ప్యాంతర్ గుడ్ గర్ల్, నువ్వు గుడ్ గర్ల్ ప్యాంతర్. నేను ఒక కాలు మీద నిలబడ్డాను, కింద పడేస్తుంది. నేను ఒక కాలు మీద నిలబడ్డానమ్ము. ఎంత కోపం వస్తుంది అసలు. చూపి ఎందుకు ఇట్లా, ఎందుకు ఇట్లా అయిపోయింది. అయ్యయ్యో కొత్త ప్యాంటు చింపేసింది. ఆ బట్టలన్నీ చింపేయడానికి ఉన్నావు నువ్వు, అవునా? చింపేసావా? అయ్యో బాబోయ్, అసలు ఎంత కోపం వచ్చేస్తుందో ఎవరన్నా పొగిడితే దీనికి. ఎవరిని పొగడద్దు, నిన్నే పొగడాలి. అమ్ము గుడ్ గర్ల్, అమ్ము మంచిది, అమ్ము గడు మంచోడు, అమ్ము గడు గుడ్ గర్లుడు. అంత బట్టలు ఎవరు కొనిస్తారు నాకు? అలా చింపితే ఎవరు కొనిస్తారు చెప్పు? డాడీ చెప్పు. ఏయ్ ఏం చేస్తా పట్టుకెళ్ళి ఎట్లా పెట్టుకొని చూస్తుందో, ఎట్లా పెట్టుకొని చెప్పు. కొరకదు మళ్ళీ పాపం అట్లా పెట్టుకొని ఉంటుంది. ఇప్పుడేగా కొరకు అని చెప్పినా. అమ్మో చంపల మీద కొట్టి అమ్మ డాడీ చెప్పు, డాడీ చెప్పులమ్మో, అమ్మో డాడీ చెప్పు కొడతాడమ్ము. ఈ అల్లరి పిల్ల మా కొద్ది తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళేవాడిని. నీకు ఇవ్వను, ఇవ్వను. డాడీ చెప్పు, డాడీ చెప్పులు, డాడీ చెప్పులు.
తల్లరిగాడు ఎక్కడ చూడలేదు నేను. తల్లరి కుక్కని నేను ఇక్కడి నుంచి పొగుడతాను, ప్యాంథర్ని ఇక్కడి నుంచి కూడా పొగుడుతూ ఉండు. ప్యాంథర్ గుడ్ గర్ల్ అంటాను. Panther good girl, panther, panther నువ్వు good girl, good girl panther, good girl panther. ఎక్కి చూస్తుంది. అదిగో ప్యాంథర్, అదిగో అక్కడ ఉంది panther, panther, panther good girl. దీనికి కనిపిస్తలేదు ప్యాంథర్. ఇదిగో ఇక్కడ ఉంది the panther, అదిగో ప్యాంథర్. అమ్మా రాక్షసి, అమ్మో రాక్షసి. అబ్బా అబ్బా అందుకుందండోయ్, చెప్పు అందుకుంది. ఎంతలా తెలిసిందో దానికి పైన పెట్టానని. తీసుకున్నావా చెప్పు. అరుపులు కొడతాడమ్మా బాబోయ్, డాడీ కొడతాడమ్మా, కొడతాడమ్మో, కొడతాడమ్మో డాడీ. ఇక్కడ పెట్టాను, వచ్చి తీస్తా చూడండి. ఎక్కుతుంది కాలుతో లాగుతుంది కాలుతోటి. దొరికేసింది అమ్మకి, దొరికేసింది అమ్మ, అమ్మ దొరికిచ్చేసింది, అమ్మ దొరికిచ్చేసింది, దొరికిచ్చేసింది. ఏం చేసుకుంటుంది చెప్పు? నీకు అన్నం పెడతలేదా? నేను అన్నం పెడతలేదా? అన్నం అన్నం తింటున్నావు కదా, ఎందుకు అలాగా, ఎందుకు ఎందుకు? ఇప్పుడు దీని మీద పెడతాను, తీసుకో. ఇప్పుడు తీసుకో, బాగా తీసుకో, తీసుకోదా. బాయ్. ఇదో ఇదో ఇదో.
చెప్పుకోవాలంటే అమ్మగారు చెప్పుకోవాలి చెప్పుకోవాలి. అమ్మో భయం వేసింది అమ్మో, కింద పడేస్తుంది అమ్మో నన్ను. పోరా నువ్వు కిందకి వెళ్ళొద్దంట, కిందకి చెప్పు చెప్పు ఇచ్చేసి వెళ్ళాలంట. చెప్పు ఇచ్చేసి దీనికి ఎలా కూర్చుందో చూసండి, ఎలా కూర్చుందో. అల్లరి ముండా, ఆల్రెడీ చింపేసావు మంచి ప్యాంట్ అమ్ము, మంచి గట్టి ప్యాంట్ చింపేసావు. చిరిగిపోయిన బట్టలతో నేను తిరగాల్సి వస్తుంది నీ వల్ల. గబ్బు మొహోడా, గబ్బు మొహమోడా. అయ్ అమ్మ తొడపట్టింది, తొడపట్టి కరిసింది. పొద్దు పొద్దున్న ఇలాగే ఉంటుంది మాకు రచ్చ, బాగా యాక్టివ్గా ఉంటుంది. అవన్నీ అన్నీ నాశనం చేస్తుంది. ఇప్పుడు బయటికి పోవాలమ్మా, బయటికి పోవాలమ్మో. చేసుకో చేసుకో, బయటికి పోదాం. వేసుకో వేసుకో, పట్టుకొని వెళ్ళు. వెళ్తావా? వెళ్ళు, బయటికి వెళ్ళిపో, నువ్వే వెళ్ళిపో, పట్టుకొని వెళ్ళిపో. వెళ్తుందా? ఆచి ఆచి ఆచిపోదాం, చేసుకో ఆచి. మీరు రెండు వచ్చేసారా? మీరిద్దరు వచ్చేస్తారు మీరిద్దరు. అది బయటకు వచ్చిందంటే మీ ఇద్దరు వచ్చేస్తారు. నువ్వేం కొరకొద్దు, కొరకొద్దు, నువ్వేమి కొలకొద్దు. వెళ్ళిపోద్ది ఇది చెట్లలోకి. అంతే మాట్లాడతలేదా అక్క నీతోటి? పాపం దీనికి అమ్ములను పలకరించాలంటే భలే ఇష్టం. అదేమో కసిరిద్ది. ఈ వైటు అలా చూస్తూ ఉంటుంది. బాబోయ్ ఏదో మాట్లాడేస్తుంది. గుడ్ మార్నింగ్ చెప్తున్నావా? గుడ్ మార్నింగా? White good morning, white good morning, good morning white, good morning. తినేకు బట్టలు. Good morning.
వాడిని పిలుచుకురా వైటు, అమ్మని పిలుచు. Okay bye friends. Ammu channel నచ్చితే please subscribe, like, share and subscribe. Bye. Panther.